బీఎస్ న్యూస్ బస్సు నడిపిన శాసనసభ్యుడు. ఆయన ఒక ఎమ్మెల్యే హంగు ఆర్భాటం నేను ఎమ్మెల్యే నన్న అహంభావం ఆయనలో మచ్చుకైన కనిపించవు సాధారణ ప్రజానికంతో సామాన్యుడిలా కలిసిపోతాడు విద్యార్థుల, ఉద్యోగుల ప్రజల ఇబ్బందుల దృష్టిలో ఉంచుకొని వనపర్తి పట్టణంలో సిటీ బస్సులో ఏర్పాటు చేస్తే ఇబ్బందులు తొలగిపోతాయని గుర్తించిన వనపర్తి ఎమ్మెల్యే గౌరవ శ్రీ తూడి మేఘారెడ్డి గారు వనపర్తి పట్టణంలో లోకల్ సర్వీసును ప్రారంభించారు అంటే ఏదో రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోలేదు ఆయన. పట్టణంలో పది కిలోమీటర్ల బస్సును డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లారు. ప్రజలతో మమేకమే ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి వనపర్తి ఎమ్మెల్యేగా రావడం వనపర్తి నియోజకవర్గానికి శుభసూచకమని ప్రజలు అనుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ వనపర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడమే తన లక్ష్యమని మొదటగా వనపర్తి పట్టణ విద్యార్థుల, సామాన్య ప్రజల ఇబ్బందులను తొలగించేందుకు ఈ బస్సును ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు.
కాకపోతే ఎమ్మెల్యే సాబ్ కంప్లైంట్ చేస్తారు చూడు. బాబు గోపాల్పేట ఎక్కమ్మా. బాబు గోపాల్పేట చేస్తారు.